కాక అందరూ అలా ఉన్నారు. ఈరోజు మన బండి ఫీల్డ్ అయితే రన్ అవుతుంది. అయితే ఇప్పుడు మనకి పొద్దున్నుంచి బాగానే ఉంది ఫీల్డ్ వచ్చేసి. అయితే అంటే మనకి ఒక గత రెండు రోజుల క్రితం అయితే వర్షం అనేది పడింది. దాదాపు ఒక ఆరు దుక్కు పైనే పడింది వర్షం వచ్చేసి. అయితే గడ్డి అయితే ఇంకా తేమ అయితే ఆరలేదు. ఈ రోజు కూడా మబ్బులు చేస్తూనే ఉంది పొద్దున్నుంచి. అయితే కొంచెం రైతులు అనేది అయితే కంగారు పడుతున్నారు, గడ్డి అనేది అయితే ఇంకా తడితే ఆగమైపోద్దని ఇప్పుడైతే క- అంటే తడి ఉన్న అయితే కట్టేస్తున్నారు. కింద ఆల్మోస్ట్ గడ్డి తేమ ఉంది. ఇది నాకు తెలిసి ఫుల్ డ్రై గడ్డి ఉన్న రోజులు అయితే ఉండదు, దబ్బునే కొంచెం అయితే గడ్డి కుళ్ళిపోద్ది లోపల లోపల లోపలే. అయితే ఇప్పుడు మనకి ఈరోజు పర్లేదు, ఫీల్డ్ అయితే బాగానే సాగుతుంది పొద్దున్న నుంచి అనుకున్నా. దాదాపు వచ్చేసి ఒక నాలుగు వందల కట్టలు ఆ సుమారు అయితే గట్టి ఉంటుంది బండి పొద్దున్న నుంచి వచ్చేసి కూడా. అయితే ఇప్పుడు మనకి లాస్ట్ అయిపోయే ముందుకు వచ్చేసి కొంచెం రోలర్ అనేది సౌండ్ వస్తుంది. మనకి డమ్మీ రోలర్లు ఉన్నాయి కదా, డమ్మీ రోలర్లు వచ్చేసి కొంచెం సౌండ్ వస్తుంది. ఈ సౌండ్ వచ్చేసి ఎలా ఉంది, అసలు ఏం సౌండ్ అనేది అయితే మీకు కూడా చూపిస్తారు చూడండి. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి ఫుల్ వీడియోస్ అనేది అయితే బాగా లెంత్ ఎక్కువ, అంటే చాలా లాంగ్ అయిపోయింది ఫుల్ వీడియోస్ అనేది అప్లోడ్ చేయక. షార్ట్ వీడియోస్ అయితే డైలీ ఒక షార్ట్ వీడియో అనేది అయితే అప్లోడ్ చేస్తున్నాము. ఇప్పుడు నుంచి అయితే ఫుల్ వీడియోలు కూడా, అంటే ఇన్ని రోజులు ఫీల్డ్ లేదు కాబట్టి మనకు ఫుల్ వీడియోలు అనేది అయితే మనం అప్లై అప్లోడ్ చేయలేదు. ఈ రోజు నుంచి ఫుల్ వీడియోలు కూడా అంటే రెండు రోజులకు ఒకసారి అలా వచ్చేటట్టు అయితే ప్లాన్ చేద్దాము. అయితే చూడండి చూపిస్తే ఇప్పుడు వచ్చేసి సౌండ్ వచ్చేసి ఏంటి ఎలా ఉందని వచ్చేసి ఫీల్డ్ వచ్చేసి అయితే చూసారు కదా. ప్రజెంట్ పొద్దు అంటే ఇవాళ మొత్తం వచ్చేసి ఫీల్డ్ ఎలా లేదు. ప్రజెంట్ ఇప్పుడు అయిపోయే ముందుకు వచ్చేసి ఒక ఇది ఒక ఎకరన్నర సుమారు అయితే ఉంటుంది ఈ బారు సాగులు వచ్చేసి. ఇది ఈ ఎకరం ఒకటి, ఇది ఒక్క ఈ రెండు మళ్ళు కలిపే ఈ మడి, దీని అవతల మడి, ఈ రెండు మళ్ళు కలిపే ఎకరం సుమారు అయితే ఉంది. ఈ మడి దీనిపై మడి, ఈ మూడు కలిపి ఒక ఎకరన్నర సుమారు అయితే ఉన్నాయి. అయితే మనకి ఫీల్డ్ అంటే ఉంది ఇంకా ప్రజెంట్ ఈ రోజుకి ఇది కట్టి ఆపేద్దాం అనుకున్నాము. అయితే దీంట్లోకి వచ్చిన దగ్గర నుంచి మనకి రోలర్ అనే సౌండ్ వస్తుంది. అది ఎలా అంటే ఇప్పుడు మనకి రన్నింగ్లో సౌండ్ లేదు, అంటే కట్ట లోడ్ అయ్యి ఆ టైంలో అయితే సౌండ్ లేదు. మనకి కట్ట కట్ట పడేస్తాం చూసారా, కట్ట అరలోడ్ అయ్యి డోర్ పడేటప్పుడు అప్పుడైతే సౌండ్ వస్తుంది చూడండి. అది ఎప్పుడో ఒకసారి అయితే వస్తుంది, మీరు కూడా అబ్జర్వ్ చేయండి, చూపిస్తా మీకు కూడా. మనకి సౌండ్ అనేది అయితే ఎప్పుడో ఒకసారి వస్తుంది. అంటే చూసారు కదా బ్యాక్ సైడ్ రోలర్లు కొంచెం మన నేనైతే ఏదో బేరింగ్ అలాంటిది ఏమన్నా పోయిందే అనుకుంటున్నా. బ్యాక్ మన బ్యాక్ సైడ్ ఉన్న డమ్మీ రోలర్ ఉన్నాయి కదా, డమ్మీ రోలర్లో బేరింగ్ ఏమన్నా పోయి ఉండొచ్చు అని నేనైతే అనుకుంటున్నా. అన్నయ్య అయితే బేరింగ్ కాదు, బేరింగ్ సౌండ్ అయితే అలా రాదంటున్నాడు. బేరింగ్ మనకు బేరింగ్ పోతే ప్రతి పద్దాక సౌండ్ వచ్చేసింది కదా, మనకు అలా లేదు అసలు. ఎప్పుడు కరెక్ట్గా మనకి బేరింగ్ సౌండ్ అయితే పద్దాలా వచ్చింది కాబట్టి మన అది పద్దాలు రావట్లేదు సౌండ్ వచ్చేసి. మనకి కరెక్ట్గా కట్ట ఇప్పుడు లోడ్ అయింది కదా, ఫుల్ లోడ్ అయిందిగా. ఆ లోడ్ అయ్యి కట్ట దారం మొత్తం చుట్టుకున్న తర్వాత కింద పడేసి డోర్ దిగేటప్పుడు అప్పుడు సౌండ్ వస్తుంది. చూద్దాం ఇప్పుడు కూడా ఏమన్నా వచ్చిందేమో. ఏం ఫ్రెండ్స్ ఇది ఇప్పుడు దాకా సౌండ్ వచ్చింది, వీడియో తీసేపాటి సౌండ్ ఆగింది. దీనికి కూడా వీడియోలో కనపడకూడదు అనిపిస్తుంది అనుకుంటా. ఇది కూడా నార్మల్ అలా ఇప్పుడు ఆ సౌండ్ కూడా. ఫ్రెండ్స్ అందరికీ ఒక జా చిన్న జాగ్రత్త ఏంటంటే, తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళు కొత్త వాళ్ళకైనా స్కేలు మనకి దారం తెగింది అనుకున్నప్పుడు మనకి అటు సైడ్ ఇప్పుడు స్కేల్ బిల్ల ఉంది కదా, స్కేల్ బిల్ల దగ్గర దారం తెగింది అనుకున్నప్పుడు ఆ దారం తెగితే వేసుకోవాలనుకుంటే మిషన్ ఆపండి ఒక్క నిమిషం. దాన్ని ఒక్క నిమిషంలో ఏం పోయింది, ఒక్క నిమిషంలో ఏం పోయింది, స్కేల్ మీ పీటు ఆపుకొని అయినా వేసుకోండి. మేము మిషన్ ఆపలేమన్నా మాకు అంత బద్ధకంగా ఉందనుకున్నారు, యువతలకు వచ్చి స్కేల్ పైకి లేపుకోండి. ఇప్పుడు స్కే చూశారు కదా సౌండ్ వచ్చేసి సేమ్ అదే సౌండేగా. అలా మిషన్ ఆపేస్తే బాగానే ఉంది, మిషన్ రన్నింగ్లో ఉండి ఆపేస్తే ఆ సౌండ్ అయిపోతుంది. లేదా అలా ఉంటే డైరెక్ట్ రన్నింగ్ సౌండ్ అయితే వస్తూనే ఉంది. అది చూశారు కదా, అటు స్కేల్ లేపుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. స్కేల్ లేపకుండా అన్నా మేము ఈ ధరనే స్కేల్ లేపకుండా వేస్తామంటే, మన రీసెంట్గా మన ఖమ్మం అంటే మా నుంచి వంద కిలోమీటర్ వచ్చింది ఖమ్మం రోలర్లో జేసన్, కొత్త జేసన్ అనుకుంటా, దాంట్లో అన్నకైతే రెండు చేతులు అయితే పోయినాయి. అలా ఉంటుంది కొంచెం మిషన్తో బట్టి కొంచెం జాగ్రత్త. ఈ సౌండ్ వచ్చేసి ఏంటంటారు మీరే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, తెలిస్తే మాత్రం. మనకి ఎప్పుడూ లేదు ఇలా ఎంత సౌండ్ రావడం. నేనైతే ఫస్ట్లో ఫస్ట్ వచ్చినప్పుడు ఇది చైన్ సౌండ్ ఏమనుకున్నా, కట్ట లేపి దించేటప్పుడు వస్తుందిగా అంటే చైన్ ఏడన్నా పడుతుందేమో చైన్ సౌండ్ వస్తుందేమో అనుకున్నా. చైన్ చూస్తే చైన్ అంతా బాగానే ఉంది, ఎక్కడ లింకులు తెగడం కానీ మనకి చైన్ టైట్నర్ రోడ్లు పోవడం కానీ ఏమీ లేవు, అన్నీ బాగానే ఉన్నాయి. అయినా వచ్చి సౌండ్ అలా వస్తూనే ఉంది. చూశారు కదా, అంటే అది అది ఆ సౌండ్ దేనికి వస్తుందో మీకన్నా తెలిస్తే కామెంట్ చేయండి. అయితే మనం ఇప్పుడు ఇది అయిపోయాక బ్యాక్ సైడ్ కొంచెం ఒక రెండు రోలర్లు అయితే కొంచెం షేక్ ఉన్నాయి. నేను అంటే మొన్న ఎప్పటి నుంచో షేక్ అయితే ఉన్నాయి అవి. అవి బేరింగ్లే, నేనైతే బేరింగ్ ఏం పోయింది అనుకున్నా. ఆ బేరింగ్లే అన్న పోతే మాత్రం ఇప్పుడు ఈ ఫీల్డ్ అయ్యాక ఇక్కడే మనం ఓపెన్ చేసి చూసేద్దాం తెలుసు.
పోద్ది.
ఎప్పుడైనా సరే మిషన్ కొత్త కొన్నోళ్ళైనా తెలిసిన వాళ్ళైనా మాత్రం అదొక చిన్న జాగ్రత్త ఏంటంటే అన్న, మీ ఇప్పుడు అది అలా జరిగితే మీకు లైఫ్ ఉండదు, ఇంట్లో వాళ్ళ మీద అయితే డిపెండ్ అవ్వాలి మనం కూడా. చేతులు మనకు కావాల్సిందే మెయిన్ చేతులు, చేతులు కూడా లేకపోతే ఏ వర్క్ చేసుకోలేము. మనకి ఇది దారం వచ్చేసి అంత సన్నగా ఉంది చూశారు కదా, ఎంత సన్న దారాన్ని అది అంత టైట్ మీద లాక్కుంటుంది మిషన్. అలాంటిది ఒక చెయ్యి దాంట్లో పెడితే అలా అది ఊహించుకోవడానికి కూడా అంత ఇబ్బందిగా అనిపించింది. అదొక్కటి కొంచెం స్కి దారం తెగింది అన్నప్పుడు మాత్రం మిషన్ అన్న ఆపుకోండి, లేదా ఇటు సైడ్ వచ్చి ఈ స్కేల్ చివరి తెగితే ఇటు సైడ్ వచ్చి స్కేల్ లేపుకొని దారం వేసుకోవచ్చు. అదే వరం గేర్ బాక్స్ ఆ సైడ్ తెగింది అనుకో కంపల్సరీ మిషన్ ఆపుకోవడమే. మన వరం గేర్ బాక్స్ దగ్గర ఆపితే తెగినప్పుడు మాత్రం ఆపకుండా అయితే మాత్రం అప్పుడు కంపల్సరీ చేయి లోపలికి లాగేసుకుంటుంది. దారాలు ఒక్క ఏందో మనకి షర్టు, ఈ షర్టు కాలర్ ఉంది కదా, ఈ కాలర్ తగిలినా కూడా ఊగినే లాగేసుకునేది. మిషన్తో వచ్చేసి కొంచెం ఇది ఒక్కటే జాగ్రత్త ఫ్రెండ్స్. మరి పద్ద పద్దాలు చెప్తున్నాను అనుకోను, కాకపోతే మనకి రీసెంట్గా రెండు మూడు నేను వెళ్ళిన మొన్నదా ఫీల్డ్ నెల్లూరు దగ్గర రన్ అయింది, అక్కడ కూడా ఒక ఇన్సిడెంట్ అనేది జరిగింది. ఆయన ఒక అక్కడ వచ్చేసి ఒక అన్నకైతే ఒక చేయి అయితే పోయింది. మన రీసెంట్గా ఖమ్మం మా దగ్గరలో అయితే ఒక ఇన్సిడెంట్ జరిగింది. నేను అది అప్పుడే అప్పుడే షార్ట్ వీడియో అయితే తీద్దాం అనుకున్నా, కాకపోతే మనకి అంటే మా ఫాలోవర్స్ ఎప్పుడు మరి అంత కొంచెం ఇబ్బందిగా అయితే ఉండరు అనుకుంటున్నా. మన వాళ్ళు కొంచెం తెలివిగానే ఉంటారని నేనైతే అనుకుంటున్నా. అందువల్ల నేను వీడియో అనేది అయితే చేయలేదు, లేదంటే షార్ట్ వీడియో అయితే తీసి మన ఛానల్ అయితే అప్లోడ్ చేసేవాడిని. చూశారు కదా, ఇప్పుడు వచ్చేసి మనకు ఆ సౌండ్ దేనికి వస్తుందో ట్రై చూద్దాం. ప్రజెంట్ పర్లేదు, కరెక్ట్గా ఇది ఒక రెండు చుట్లు మాత్రం తిరిగి వస్తేనే దాదాపు ఒక యాభై కట్టలు అయితే అయినాయి. ఇవి వచ్చేసి ఇంకో వంద కట్టలు సుమారు అయిద్ది. ఈ ఫీల్డ్ అయిపోయాక వెంటనే మనకి టైం ఉంది కాబట్టి చూసి ఇప్పుడే కొంచెం స్పోక్స్ అవి కూడా లేవు, ఆ స్పోక్స్ అవి కూడా వేసుకుంటే రేపు మార్నింగ్ వచ్చి డైరెక్ట్ ఫీల్డ్ అయితే పెట్టుకోవచ్చు. అయితే ఈరోజు వాన ఆగదనుకుంటున్నాను నేను. వర్షంగానే పడకుండా ఉంటే మాత్రం ఇబ్బంది లేదు, వర్షం పడితే మనం చేసేది ఏమీ లేదు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫీల్డ్ అయితే అయిపోవచ్చింది. ఇప్పుడు మనం బండి అనేది అంటే మనం బండి పెట్టే దగ్గరికి అనేది వెళ్ళి బ్యాక్ రోలర్లో ఏదన్నా ప్లే ఉందని చూసి దాన్ని ఓపెన్ చేస్తే కానీ ఇప్పుడు మనకి బేరింగ్ ఏమన్నా పోయిందా లేదా ఇంకేమన్నా చైన్లు ఏమన్నా పడుతున్నాయి అనేది అయితే క్లారిటీ తెలిసింది. ఇప్పుడు అయితే మనకి ఫీల్డ్ అయిపోవచ్చింది, టైం కూడా అయిపోవచ్చింది, చీకటి పడి వచ్చింది. మళ్ళీ చీకటి పడితే కొంచెం ఓడి తీయడానికి ఇబ్బంది, లైట్ ఏమీ లేకపోతే. ఫ్రెండ్స్ మన మిషన్కి వచ్చేసి అయితే బ్యాక్ రోలర్ అనే బేరింగ్ అయితే పోయింది మనకి. అంటే చైన్కి వెళ్ళి కాకుండా డమ్మీ సైడ్ ఉంటుంది కదా, అటు సైడ్ బేరింగ్ అయితే పోయింది మనకి. బ్యాక్ ఉన్నట్లో మధ్యలో రోలరు ఆ బేరింగ్ అనేది శాంతం పగిలిపోయింది, బాల్ ఏమీ లేవు, బయట కోన బట్టికి ఊడొచ్చేసింది ప్లేట్తో సహా. ఇప్పుడు లోపల కోన తీయడం కొంచెం టాస్క్. ఇది పుల్లరకు కూడా రావట్లేదు, పుల్లరకు కూడా రాకపోతే కటింగ్ చేసి తీయడమే. కటింగ్ చేసి మనం ఆ కోన్ తీసేస్తే మళ్ళీ కొత్త బేరింగ్ ఎక్కించి అయితే ఎక్కించేయడమే. మనకి ఈ రోలర్ కాకుండా దీని కింద ఉన్న రోలర్ కూడా కొంచెం అయితే ప్లే ఉంది. అదైతే నేను బేరింగ్ కాదు మామూలు మామూలుగా ప్లే అనుకుంటున్నాను, రోలర్ ప్లే. చూడాలి ఎలా ఉంటుందో ఇప్పుడు వచ్చేసి. ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి అయితే డే టూ. అంటే నిన్న మన బండిలో బేరింగ్ ఉంది అనుకున్నా, అంటే బేరింగ్ లేకపోయేపాటికి వెళ్ళి కొత్త బేరింగ్ అయితే తీసుకొని వచ్చాము. ఏఎన్ఎక్స్ బేరింగ్ నెంబర్ వచ్చేసి అయితే టూ జీరో ఫైవ్. మనకి రోలర్కి అటు సైడ్ ఇటు సైడ్ కూడా రెండు ఏ బేరింగ్లు. అయితే మన బండిలో పాత బేరింగ్ ఒకటి ఉండాలనుకున్నా, అయితే అది అంతకుముందు పోయినప్పుడు మొన్న నెల్లూరు ఆ సైడ్లో ఉన్నప్పుడు అయితే బేరింగ్ అనేది వేసాము. అయితే మన బండిలో లేకపోతే కొత్త బేరింగ్ అనేది తీసుకొని వచ్చాము. కొత్త బేరింగ్స్ వచ్చేసి ఏంటంటే బేరింగ్ అయితే హోల్ వస్తున్నాయి, అంటే మనకి బేరింగ్ హీట్ ఎక్కినప్పుడు కొంచెం గాలి ప్రెజర్ వల్ల కొంచెం కూల్ అవడానికి ఆ బేరింగ్లు అయితే హోల్స్ చేస్తున్నారు.
గాలి బొక్కలే.
అలాగే ఇంకోటి ఏంటంటే మన కొత్త బేరింగ్ వచ్చేసి కంపెనీ నుంచి వచ్చే గ్రీజ్ కాకుండా మనం కూడా కొంచెం గ్రీజ్ అనేది పెట్టుకోవాలి. కంపెనీ నుంచి వచ్చే గ్రీజ్ ఏదో నార్మల్గా బాల్ వాటికి ఉంటుంది. మనం ఇంకొంచెం గ్రీజ్ అనేది పెట్టుకుంటే బేరింగ్ లైఫ్ అనేది అయితే ఇంకొంచెం పెరుగుతుంది. మనం వాడేది వచ్చేసి అయితే కొంచెం కంపెనీ గ్రీజే వాడాలి. కొంచెం అంటే ఏ బేరింగ్కి ఏ గ్రీజ్ వాడాలో మనకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది కాబట్టి బేరింగ్లకి అయితే కంపల్సరీ గ్రీజ్ అనేది పెట్టుకోవాలి. మనకి రోలర్ ఇప్పుడు అంటే ఇప్పుడు మనకి ఇటు సైడ్ బేరింగ్ పోయింది కదా, ఎలా రోలర్ ఓవర్ తీస్తున్నాం కాబట్టి మనకి అవతల సైడ్ ఇంకో సైడ్ ఉన్న బేరింగ్ కూడా గ్రీజ్ పెట్టి ఎక్కించుకుంటే మళ్ళీ ఇంకోసారి ఓవర్ తీసే అవకాశం అయితే ఉండదు. మనం ఇప్పుడు ఈ బేరింగ్ ఎక్కించేసి సీలాకి వేసేసి డైరెక్ట్ డైరెక్ట్గా మిషన్కి ఎక్కించేయడమే. రోలర్ రోలర్ ఎక్కించి ఫీల్డ్లోకి వెళ్ళా చూడాలి ఎలా ఉంది ఏంటనేది కూడా. మనకి బేరింగ్ వచ్చేసి కొంచెం టైట్గా అయితే ఎక్కుతుంది ఈ బేరింగ్ వచ్చేసి.
ఇది కూడా కొంచెం షేక్ ఉంది, దీన్ని కూడా ఎత్తే పని అయిపోయేది. ఏం వాళ్ళు ఎంత షేక్ ఉంటారు వాళ్ళు. మా యశవంత్ అన్న.
ఫ్రెండ్స్ ఇప్పుడే మన ఫీల్డ్ దగ్గరికి అయితే వచ్చాము. పర్లేదు ఫీల్డ్కి వచ్చి ఇంకా ఇప్పుడు ఒక దాదాపు ఒక ఇరవై కట్టలు సుమారు అయితే కట్టింది. ఇప్పటికైతే ఏ సౌండ్ లేదు. అయితే నిన్న మనకు ఆ బేరింగ్ అనేది పోయి ఆ వాసన సౌండ్ అయితే వచ్చింది. అయితే కింద బే ఇప్పుడు మనం వేసిన రోలర్ బేరింగ్ కాకుండా ఇంకొక దాని కింద ఉన్న బేరింగ్ సేమ్ అటు సైడ్ బేరింగే కొంచెం ప్లే ఉంది. మరి అది బేరింగ్ ప్లేనో తెలియదు, రోలర్ ప్లేనో తెలియదు. అయితే రోలర్ అయితే కొంచెం ప్లే ఉంది అది అంతకుముందు. మనకి ఆ ప్లేనే ఇంకొంచెం ఎక్కువైందో లేదా బేరింగ్ అయినా పోయిందో మాత్రం తెలియదు. అది రన్నింగ్ ఏమైనా ఉంటే చూసుకోవడమే. చూశారు కదా ఫ్రెండ్స్, మనకి ఆ సౌండ్ వచ్చేసి బేరింగ్ పోవడం వల్ల అయితే వచ్చింది. మనకి రోలర్ బేరింగ్ వచ్చేసి అయితే టూ జీరో ఫైవ్. మనకి రెండు సైడ్లు కూడా సేమ్ అదే బేరింగ్. తెలుసుకున్నాక బేరింగ్ బేరింగ్ ప్రైస్ వచ్చేసి అయితే ఒక్కో చోట ఒక్కో లెక్క ఉంటుంది. మాకైతే ఇక్కడ వన్ ఎయిటీ ఏమో తీసుకున్నారు బేరింగ్ వచ్చేసి. మనం ఇంకో బేరింగ్ ఎక్స్ట్రా బేరింగ్ అయితే స్పేర్ అనేది పెట్టుకున్నాం మన బండిలో వచ్చేసి. ఈరోజు ఫీల్డ్ వచ్చేసి అయితే రెండు బళ్ళు సాగుతున్నాయి. మనతో పాటు అంతకుముందు ఇంకో బండి తిరిగింది కదా, ఆ బండి ఈ బండి మన రెండు బండి రెండు బళ్ళు అయితే ఈరోజు ఫీల్డ్ అయితే రన్ అవుతున్నాయి.